హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది ఈ కారు ఆల్టో కార్ అండి. 2011 మోడల్ ఉంది. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. బ్లూ కలర్ అయితే ఉందండి. రెండు కూడా మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయి. బ్యాక్ ఫ్రంట్ రెండు కూడా పవర్ విండోస్ అయితే ఉన్నాయి. మంచి రన్నింగ్ కండిషన్లో అయితే ఉంది ఈ కారు. ఇంకొక 5 ఇయర్స్ అయితే ఎక్స్టెండ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. 4 న్యూ టైర్స్ ఉన్నాయండి. హెడ్ ల్యాంప్స్ కూడా కొత్తవి ఉన్నాయి. బ్యాక్ టైల్ ల్యాంప్స్ కూడా కొత్తవే ఉన్నాయి. రీపెయింటింగ్ అయితే ఎక్కడా లేదండి. డెంటింగ్ కూడా ఎక్కడ లేదు. పూర్తిగా కూడా ఈ కార్ని అయితే పెట్రోల్ వర్షన్ అయితే ఉంది. దీన్ని సిఎన్జి కూడా చేశారు. సిఎన్జి ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఉందండి. మీకు కావాలంటే సిఎన్జి ఇది దాదాపుగా 30 కిలోమీటర్ల దాకా ఉంటుంది. 1 కేజీ సిఎన్జితో మీకు 30 కిలోమీటర్ల మైలేజ్ అయితే వచ్చే అవకాశం ఉంది. టైర్లు అయితే 4 కొత్తవి ఉన్నాయి. స్టెప్నీ కూడా కొత్తదే ఉందండి. కార్ బాగా ఫ్యామిలీ యూజ్డ్ కార్ కాబట్టి చాలా నీట్గా వాడారు. చాలా తక్కువ ధరలో కూడా ఉంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి కార్స్ కావాలంటే మీరు కొనుక్కోవడం అయితే మంచిది. ఎందుకంటే ఇలాంటి కార్స్ మీకు నేర్చుకోవడానికి కానీ, లేదంటే మీ ఇంట్లో లోకల్లో వాడుకోవడానికి కానీ బాగానే ఉంటాయి. ఈ కార్స్ ఏంటంటే పూర్తిగా ఇది 30,000 కిలోమీటర్స్ దాకానైతే తిరిగింది. ఇలాంటి కార్స్ ఏంటంటే మీకు ఎక్కువ మైలేజ్ ఇచ్చి మంచి దూరంగా ప్రయాణాలకు కూడా ఉపయోగపడుతుంది. ఈ మధ్య ఏంటంటే పెద్ద కార్లతో అందరూ పెద్ద కార్లు కొంటున్నారు కాబట్టి ఇలాంటి కార్లకి వాల్యూ లేకుండా అయింది. కానీ కొనాలి అనుకుంటే ఫ్యామిలీ యూజర్ కార్ అయితే మాత్రం కొనుక్కోవచ్చండి. దాంతోపాటుగా ఫ్యామిలీకి యూజ్ చేయొచ్చు. ఇది 30,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది ఇప్పటిదాకా. ఒక పెద్ద ఆయన వాడటం వల్ల దీన్ని తక్కువగా తిప్పారు. కాకపోతే ఏంటంటే జెన్యూన్ రీడింగ్ ఉంది. ఇది షోరూమ్ కండిషన్లో అయితే ఉంది. మొత్తం కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది ఇప్పటిదాకా. టైర్స్ అయితే అసలు నడపకపోవడం వల్ల అన్ని క్రాక్స్ వచ్చి పాడైపోయాయండి పక్కన పెట్టడం వల్ల. కాబట్టి ఈ కార్ కావాలనుకుంటే మాత్రం వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడంతో పాటుగా మన వెబ్సైట్ ఉంటుంది, వెబ్సైట్ని అయితే చూడండి. కామెంట్ బాక్స్లో కావాలి అంటే మీరు నంబర్ కూడా షేర్ చేయొచ్చు. మా నంబర్ కూడా కామెంట్ బాక్స్లో ఉంటుంది. అమ్ముడయ్యాక కార్ని మాత్రం అమ్ముడు పోయాక ఆ ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుందండి. తొందరగా మీరు ఫోన్ నెంబర్ చూసి ఫోన్ చేయండి. చూస్తున్నారు కదా, లోపల రెగ్జిన్ కూడా చాలా కొత్తగా ఉంది. సీట్స్ కూడా కొత్తగా ఉన్నాయి. ఇవైతే షోరూమ్ నుండి వచ్చినవండి. దాదాపుగా 20 ఏళ్ళ నుండి ఇవే ఉన్నాయి. ఎక్కడా కూడా కొంచెం కూడా డ్యామేజ్ కాలేదు. కాబట్టి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మొత్తం కూడా మీరు ఏసీ కండిషన్లో ఉందండి. ఏసీ కూడా రన్నింగ్ కండిషన్లో ఉంది. బాగుంది. ఇంటీరియర్ అంతా నీట్గా మెయింటైన్ చేశారండి. ఫ్రంట్ రెండు కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఉంది. పవర్ విండోస్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ పనిచేస్తుంది. 4 స్పీకర్స్ ఉన్నాయి. వెనకాల ఊపర్ కూడా ఉందండి.